కృపచేత బలవంతుడు కమ్ము అన్నాడు. ఎందులో బలమంట? ప్రార్థనలో బలము, విశ్వాసములో బలము, నమ్మకములో బలము, పరిశుద్ధతలో బలము, దేవుని సన్నిధిలో బలము, అపవాదిని ఎదిరించడానికి బలము, చీకటి శక్తులను ఎదిరించడానికి బలము, దుష్టుని కార్యాలను ఎదిరించడానికి బలము, అపవాది క్రియలను లయపరచడానికి బలము, దేవుని రాజ్యములో నిలబడడానికి బలము కావాలంట. ఏ బలం?
ఏ బలం?
క్రీస్తు యేసునందున్న కృప చేత. ఆమేన్.
ఆమె కావాలి
ఏ బలం కావాలి? ఏ బలము కావాలి చెప్పాలి?
కావాలి చెప్పాలి.
క్రీస్తు యేసునందున్న కృప చేత బలవంతుడు కమ్ము అని అంటున్నాడు.
కమ్ము అని
రెండు ఏమంటున్నాడు తెలుసా? అక్కడ చెప్పబడిన మాట, నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు అప్పగింపు.
మాట
ఎవడు పడితే ఆడికి అప్పగించబాకి పని.
బాకీ పని
తర్వాత మూడోది ఏమన్నాడు తెలుసా?
తెలుసా?
క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము.
అనుభవించము.
అండర్లైన్ చేసుకోండి అన్నమాట.
చేసుకోండి అన్నమాట.
మీరందరూ కూడా నాతో పాటు శ్రమ పడండి,
పడండి పడండి
మీరందరూ నాతో కూడా శ్రమ పొందండి
పొందండి
అని అంటే, శ్రమ ఏదో నువ్వు పడి కానీ మేమెందుకు పడతాం అని అంటారు కదా.
అని అంటే అని అంటారు కదా.
దేవుడి దగ్గరకు వచ్చింది శ్రమలు పడటానికి, అప్పులు తీరటానికి, పెళ్ళిళ్ళు అవటానికి, అద్భుతాలు జరగటానికి, మేళ్ళు జరగటానికి, కృప కృప రావటానికి, దీవెన రావటానికి, సమాధానం రావటానికి, అద్భుతాలు జరగటానికి.
శ్రమలు పోతాయి, రావటానికి
అందుకే వచ్చామండి యేసుప్రభు దగ్గరికి. శ్రమ ఎందుకండి? శ్రమలు పోతేనే కదా యేసుప్రభు దగ్గరికి వచ్చింది. బైబిల్ ఏం చెప్తుంది?
చెప్తుంది చెప్తుంది
శ్రమ కలుగుద్ది, లోకంలో మీకు శ్రమ కలుగును అన్నాడు కదా ఆయన.
కలుగుద్ది కదా ఆయన
ఏం కలుగుద్దంట?
కలుగుద్దంట మీకు
లోకంలో మీకు శ్రమ కలుగును అంటున్నాడు ఆయన.
అంటున్నాడు ఆయన.
లోకంలో శ్రమ లేకుండా లేదు, లోకములో బాధ లేకుండా లేదు, లోకములో నష్టం లేకుండా లేదు, లోకములో ఎదురాడుతున్న సమస్యలు లేకుండా లేవు.
లేదు లేదు లేదు
కానీ మన జీవితంలో ఎదురాడుతున్న పరిస్థితులన్నీ కూడా కొన్ని సందర్భాల్లో మనల్ని తాకుతూ ఉంటాయి, కొన్ని మనల్ని మనల్ని ఏం చేస్తాయి? గాయాన్ని చేస్తూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో మనల్ని కృంగదీస్తూ ఉంటాయి, కొన్ని సందర్భాల్లో మనల్ని ఒంటరి వారిగా చేస్తాయి. కొన్ని శ్రమలు మన జీవితాన్ని తల్లకిందులు చేస్తాయి. కొన్ని శ్రమలు మన జీవితాల్లో భయంకరమైన రీతిలో నష్టాల్లోకి తీసుకెళ్తాయి.
జీవితంలో రీతిలో
కానీ దేవుని యొక్క వాక్యం అంటుంది, ఆయన హస్తము నీ మీద చాపబడి ఉన్నదన్న సంగతి నువ్వు మర్చిపోకూడదు. ఆయన కృప నీ మీద ఉన్నదన్న సంగతి నువ్వు మర్చిపోకూడదు. ఆయన కార్యాలు నీ మీద ఉన్నాయన్న సంగతి నువ్వు మర్చిపోకూడదు. ఆయన సమాధానము నీ మీద ఉన్నదన్న సంగతి నువ్వు మర్చిపోకూడదు. అందుకే బైబిల్ చెప్తుంది,
చెప్తుంది చెప్తుంది
క్రీస్తు యేసు నందున్న కృపచేత బలవంతులు కావాలంట. ఆమేన్, హల్లెలూయా. దేవుని వాక్యం చెప్పే మాట ఏంటో తెలుసా? ఈ జీవన పోరాటములో చిక్కుకొనక అని అన్నాడు. అక్కడ ఏమంటున్నాడు ఆయన? ఆ దండులో చేరినప్పుడంట ఈ జీవన వ్యాపారంలో చిక్కుకొనడు అని వాక్యం సెలవిస్తుంది. నువ్వు ఎక్కడ చిక్కుకుపోయావు?
పోయావు పోయావు
బతుకు తెరువు కష్టం.
కష్టం
దేన్ని బట్టి నువ్వు అతిశయించాలి?
చాలి
దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి?
ఇవ్వాలి
ఈ జీవన పోరాటములో చిక్కుకొనకుడి అని వాక్యం సెలవిస్తుంది. దేవుని చిత్తములోనే ఉండాలి గాని జీవన పోరాటంలో నువ్వు చిక్కుకొనకూడదు.
కూడదు
ఈ బంధకాల్లో నువ్వు ఉండకూడదు, ఈ నష్టాల్లో నువ్వు ఉండకూడదు.
కూడదు కూడదు
దేవుని వాక్యం అంటుంది, జట్టి అయిన వాడు నియమం ప్రకారంగా పోరాడాలి.
అంటుంది.
ఈ దండులో చేర్చుకున్న వాడిని సంతోష పెట్టాలి. దేవుని రాజ్యంలోకి వచ్చిన నీవు దేవుణ్ణి సంతోష పెట్టాలి కానీ మనుషులను సంతోష పెట్టకూడదు.
పెట్టకూడదు
గలతీ ఒకటి పది చెప్తాడు కదా చెప్తాడు, నువ్వు మనుషులను సంతోష పెట్టగోరుచున్నావా, దేవుణ్ణి సంతోష పెట్టగోరుచున్నావా?
చెప్తాడు. కోరుచున్నావా? కోరుచున్నావా?
దేవుణ్ణి సంతోషపెట్టేవాడైతే దేవునికి దాసుడు, మనుషులను సంతోషపెట్టేవాడైతే వాడన్నిటికీ క్రీస్తుకు దాసుడు కాకపోవును అని వాక్యం సెలవిస్తుంది.
సెలవిస్తుంది.
ఈ జీవన పోరాటంలో ఎక్కడున్నావు?
ఎక్కడున్నావు?
చిక్కుకున్నావా, ఇరుక్కున్నావా?
ఇరుక్కున్నావా?
ఈ జీవన పోరాటంలో ఒక మంచి ప్రార్థనా పరుడు ఇరుక్కుపోతే
పోతే
ఆశీర్వాదము కోల్పోతాడు.
కోల్పోతాడు కోల్పోతాడు.
ఏం కోల్పోతాడు? అందరు వినాలి.
వినాలి.
యాకోబు బెయేర్షెబా నుండి హారాను వైపు వెళ్ళిపోతా రాత్రి ప్రొద్దుగూకినందున చోటి రాళ్లలో ఒక రాయిని తలగడగా చేసుకుని రాత్రి నిద్రించాడంట. అప్పుడు అతనికి ఒక కల కలిగింది. ఆ కల ఏంటంటే, భూమి మీద నుండి ఆకాశానికి ఒక పెద్ద నిచ్చెన వేయబడింది. ఒక కొనేమో భూమి మీద ఉంటే ఇంకొక అంశమో ఆ యొక్క నిచ్చెన ఆకాశం మీద ఉంది. దాని మీద దేవదూతలు ఎక్కడం దిగడం కనపడుతుంది. దానికి పైన సర్వోన్నతుడైన దేవుడు కనబడుతున్నాడంట. ఆ ఆకాశము నుండి భూమి మీద నేల మీద పడుకొని రాయి తలగడగా చేసుకొని పడుకున్న యాకోబుతో అంటున్న మాట ఏంటో తెలుసా? ఇదిగో నేను మీ పితరుల అబ్రహాము ఇస్సాకు దేవుడను, నేను నీకు దేవుడను. ఇదిగో మరలా నేను నిన్ను ఇక్కడ తీసుకొస్తా, ఈ భూభాగాన్ని నీకు ఇస్తాను, ఇది నేను ఏర్పాటు చేసిన స్థలం అని దేవుడు మాట్లాడినప్పుడంట ఈ జీవన పోరాటములో చిక్కుకొని ఏం చేశాడో తెలుసా? అక్కడ ప్రతిష్ఠించుకున్నాడు, మొక్కుకున్నాడు. ఈ మట్టికి పోవు, మొక్కుబళ్ళు మట్టి బాగుంటాయి వీళ్ళకే. అయ్యా ఈ రోగం తగ్గిపోతే కానికెత్తాను ప్రభు, మొక్కుబడి. అయ్యా ఈ సమస్య తీరిపోతే ఇదిగో దేవునికి ఈ వస్తువు కొనిస్తానయ్యా, ఇదొక మొక్కుబడి. ఆమేన్. ఒకడేమో గోడ మీద పేరు రాసుకుంటాడు, ఒకడేమో గేట్ మీద పేరు రాసుకుంటాడు, ఒకడేమో చర్చి ఆర్చి మీద పేరు రాసుకుంటాడు, ఒకడేమో డయాస్ కొనిచ్చి డయాస్ మీద పేరు రాసుకుంటాడు, ఒకడేమో పుల్పిట్ చేసి పుల్పిట్ మీద పేరు రాసుకుంటాడు, ఒకడేమో సౌండ్ బాక్స్ ఇచ్చి సౌండ్ బాక్స్ మీద పేరు రాసుకుంటాడు, ఒకడేమో మైక్ ఇచ్చి మైక్ మీద పేరు రాసుకుంటాడు, ఒకడేమో ఫ్యాన్ ఇచ్చి ఫ్యాన్ మీద పేరు రాసుకుంటాడు, ఒకడేమో లైట్ ఇచ్చి లైట్ మీద పేరు రాసుకుంటాడు. ఈ జీవన పోరాటములో నువ్వు ఎక్కడున్నావు?
ఈ జీవన పోరాటంలో నువ్వు ఎక్కడ చిక్కబడున్నావు? ఎక్కడ ఈ జీవన పోరాటంలో నీవు వాక్య పరిధిని దాటి వెళ్ళిపోతున్నావు? దేని కొరకు నీ మొక్కుబడి?
మొక్కుబడి, సమర్పణ,
దేని కొరకు నీ సమర్పణ? దేని కొరకు నీ విశ్వాసము? దేని కొరకు నీ ప్రార్థన? దేని కొరకు నీ యొక్క ఆత్మీయత? దేని కొరకు నీ పరిశుద్ధత? పేరు కొరక, దేవుని కొరక, లేక దేవుని సన్నిధిలో నీవు మరుగైపోయి దేవుని చిత్తమును నెరవేర్చడానికా?
నెరవేర్చడానిక ఏ పరిధిలో నీ విశ్వాసము ఉంది?
ఏ పరిధిలో నీ విశ్వాసము ఉంది? పరిశుద్ధాత్మ దేవుని వాక్యము నీతో సూటిగా ఈ మధ్యాహ్నం మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ప్రార్థన అనే ఒక దీపాన్ని నువ్వు వెలిగించుకోగలిగితే అది నీ జీవితంలో ఒక నూతనమైన కార్యాన్ని చేయగలిగింది.
జీవితంలో
ఆమేన్, హల్లెలూయా. మోషే ప్రార్థన చేశాడు. ఇశ్రాయేలు ప్రజలను నడిపించే విషయంలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూనే వచ్చాడు. ఐగుప్తులో తనకు కలిగి ఉన్న ఏ విషయాలు, తన జ్ఞానము కానీ, తన బలము కానీ, తన విద్యలు కానీ, తనకున్న సమస్తము కానీ ఎక్కడ ఇజ్రాయేల్ ప్రజల మీద చూపించలేదు, దేవుని ఎదుట కనపరచలేదు. అతడు మరుగైపోయి దేవునికి ఇష్టమైన వ్యక్తిగా ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. ఈరోజు మనము దేవునికి ఇష్టమైన వారిగా ఉందుదుముగాక.